శ్రీ గునుపూడి గ్రామదేవత ఆదిలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి జాతర ఈరోజు గ్రామోత్సవం అమ్మవారు ఆసాదులచే బ్రహ్మాండంగా ఊరేగింపు జరిగినది. ఈ ముప్పై మూడవ జాతరోత్సవంలో భాగంగా ఈరోజు నిజంగా మొత్తం మొత్తం గ్రామంలో మొత్తం తిరిగి అమ్మవారు గ్రామోత్సవ కార్యక్రమానికి భక్తులందరూ ఇచ్చేసి అందరూ ఆ తీర్థప్రసాదాలు స్వీకరించారు. అలాగే రేపు ఇరవై మూడవ తారీఖున జరిగిన ప్రభోత్సవానికి బొక్కావారి పాలెం నుంచి అమ్మవారు బయలుదేరతారు. అమ్మవారి ప్రభోత్సవం కార్యక్రమానికి కూడా భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదాలు సేకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఇరవై ఐదవ తారీఖున అఖండ అమ్మ అఖండ అమ్మవారికి జాతర కార్యక్రమం జరుగుతున్నది. అమ్మవారి కార్యక్రమంలో అందరూ భక్తులందరూ విచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు సేకరించి అమ్మవారి జాతర కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తారని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. అమ్మవారు ఆశీస్సులు గునుపూడి గ్రామ గ్రామ ప్రజలకు, అలాగే భీమవరం పట్టణ ప్రజలకు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. అమ్మవారు జాతర మహోత్సవానికి ప్రతి ఒక్కరు కూడా హాజరై అమ్మవారి తీర్థప్రసాదాలను సేకరించవలసిందిగా కోరుచున్నాం.